ఆ మూలకి పెద్దవి తీసుకురావా ఇవి.
ధియో యో న
ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః
భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో
నిత్యా సంతు యజమానస్య కామాః ఓం యజమానస్య కామాః ఓం భద్రా సంతు కామాః ఓం పూర్ణా సంతు యజమానస్య కామాః. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం భవతు, స్వస్తిర్భవతు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య యజమానస్య మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. తదాస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం భవతు, స్వస్తిర్భవతు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య యజమానస్య ఫలసిద్ధిరస్తు. తదాస్తు.
ఓం తచ్చక్షుర్దేవ ఇదం పురస్తాచుద్రముచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శృణుయామ శరదశతం ప్రబ్రవామ శరదశతమనీనాశ్యామ శరదశతం భూయక్ష శరదశత.
హరి ఓం. నాగర్ కర్నూల్లో 45 సంవత్సరాల నుంచి ఈ యొక్క సహస్ర గాయత్రి యజ్ఞ సమితి ద్వారా ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతున్నవి. ఈరోజు ఇక్కడ నూతన శాలా ప్రవేశ సందర్భంగా ముద్దింటి ఆంజనేయులు గారు మరియు నరేష్ గారు దంపతి యుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి నాగర్ కర్నూలు జిల్లా సహస్ర యజ్ఞ సమితి కమిటీ నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ మేము ఎలాంటి రుసుము కూడా తీసుకోము. ఉచితంగా ధర్మకార్య నిమిత్తము, లోక కళ్యాణ నిమిత్తం ఈ యొక్క కార్యక్రమం 45 సంవత్సరాల నుంచి మా పూర్వీకులు కీర్తిశేషులు మా గురువు గారైన ఆకారపు వెంకటస్వామి గారు మరియు మా అన్నగారైన కీర్తిశేషులు మిడిదిండి భీమలింగం గారి ఆధ్వర్యంలో మరియు మా యొక్క గురువు గారు భూత్పూర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మేము ఒక 20 మంది శిష్యులము ఈ యొక్క నిర్వహణ కార్యక్రమం నేర్చుకున్నాము. ఈ యొక్క కార్యక్రమం నిర్విరామంగా కొనసాగాలని చెప్పని ఆ యజ్ఞరూప భగవాన్ని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం అయినందుకు అందరికీ శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు. ఓం.